అన్యాలోచనలేలా
ఎందులకు మహాత్మా?
అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం పాడుమా. నేడు నేడు నా కన్యారత్నముల్ స్వరూపవతియుల్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవల్ వయోచిత కలామ తల్లియుల్ భూరి సౌజన్య శ్రీల వహిల్పు మిల్కను ప్రశస్త శ్రీ సుఖ భోగముల అన్యాలోచనలేల.
దైవం దైవమా నా పాపము శాంతించుగా.
హరిశ్చంద్ర, ఇంకా మా యాన నిర్వర్తింపుము.
మునీంద్ర, తెలియక చేసిన మన అపరాధములను క్షమింపుడు మహాత్మా.
యథార్థమే కదయ్యా, యథార్థమే కదా.
యథార్థమే మహాత్మా.
అవును,
సకల ధర్మ స్వరూపులకు సకల ధర్మ స్వరూపులకు మీరు నాకు దురూపదేశం మనుచట పాడియా దేవా.
దురుపదేశమా?
అరయం వంశములే కదా వివాహ అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటిగా జరిగ సత్పుత్రుండు పుట్టల్ వయ పరిపాకంబును తప్పుచున్నయది. ఈ ప్రాయందున మహాత్మా, ఈ ప్రాయందునల్ వర్ణ శంకర పొందిలి పుట్టనవు నా కంఠంబున కౌశికా. మునీంద్ర, యహపరములకు రెండింటికి చెడు మార్గమున నన్నేల త్రొక్కమందురు. దురంతమైన ఇట్టి పాపకర్మం ఆచరించి ముందు పరసౌఖ్యమునకు చెడు మందురా మహాత్మా.
ఓరే మూర్ఖ, నీ మేలు నీవు చూచుకొనలేకున్నాడవు. ఎప్పుడో వచ్చి పరసౌఖ్యములు నమ్మి ఇప్పుడు కంటికి కనబడుచున్న సామ్రాజ్యోత్తమ భోగములు విడిచి వెర్రివాడిందైన కలడయ్యా. ఈమెను పెండ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరచెయ్యుండుననుకుంటివా ఏమి? అయినను నీ వంటి తుచ్చమైన రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా?
రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినలేదా? కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మా యాజ్ఞ ప్రకారము మా ఈ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యోత్తమ భోగముతో పాటు ఈ అంగన వలన భోగము యథేచ్ఛగా అనుభవింపుము హరిశ్చంద్ర.
అగడగడ ఇది ఎంతైనను సరి అయిన మాటయ మహాత్మ.
ఏమైనది?
మానుష జన్మమెత్తినందులకు పాపలు శిక్షింప పైన దండధరుండొక్కడున్నాడని ఆయన దుష్కార్యములు పంతబోకుండా వలయ కదా.
ఓరి పాపం పుణ్యమేయగు. విశ్వామిత్ర సిద్ధాంతమౌ వ్యాపారంబున పూర్వపక్షమున జల్పల్ దండహస్తుల్డవల్డు ఆ పాపిష్టని జోలి ఎందులకు నవ్య స్వర్గ రాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనకు జాడల్ నిన్ను రక్షింపనే. నేనిచ్చు హరణ భరణములు సామాన్యమైనవి కావయ్యా. నీ ఇచ్చ వచ్చినట్లు కోరుకోము హరిశ్చంద్ర. అరణం బిచ్చద అరణం బిచ్చద ఏమి కావలయును అర్థింపుము. సంతాన పుండరులో ఎక్కుల రేణి పెన్నిధిలో చింతారత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము ఉరగాధి సఫనోల సన్మణిగణము కాగయల్గేమియో.
గాధినందన మీ తపోబలం ఎంతకైనాను చాలినదే కాని మహాత్మా, సిగ్గేలాగున లేకపోయే తనకు ఇసి గాధిన చోతియ లక్కో కూర్చదనన్న ఆశబడి ఎలా నిర్భీతింయ ఎక్కుహింపగా మాల కన్నియల కోయింపమూరి అకామయందు అత్యంత్రోచనటంచు గనగడందు ఆబాల గోపాలములు. ఆ ఆ ఆ ఆ ఆ
ఓరి ఆత్మశ్లాఘి దురభిమాని, నా కూతుని పెండ్లి ఆడిన నీకు లోకనిందయ్యా. నీ ముఖమున కట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కాయలుగా నుండి నిన్ను పట్ట భాగ్యములుండగా ఇతడే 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 నూతన సృష్టికర్త అయిన గాధేయుడల్లుడనల్జు నిన్ను నిన్ను అందలమ్ముల నిలిపి జోహారులెడరే. నర సుర అసుర నరసుర సుర యక్ష గంధర్వులేని నీకు జోహారులెడరే.
పాపుషోత్తమ, నీకు నేనేమని ప్రత్యుత్తరం ఇస్తున్న మహాత్మా? ఆతుమోఖను ఆతుమోఖను పొందది పలుకు నవ్యంబైన బ్రహ్మత్వమేమి కైలాటపు మాల కాంతులివి. లోకదూష్యంబు లోకదూష్యంబు మీ వాక్కుల్ బందుటం చూసి ఏ మగమున వాయవ్యత మీకు కదా మరి నాది, మీకు లంగా కదా మరి నాది చెల్లుబడి అవునే మహాత్మా, చెల్లుబడి అవునే ఇట్టి సంబంధములు దేవా. ఆ ఆ ఆ ఆ
ఆ.
ఓరి కృతజ్ఞ, నీ మేలు కోరి నీకు కాస్త హితము చెప్పినందులకు కొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్ము అధిక్షేపింపుచున్నావా? ఇంతకు మా ఇచ్చ ఈ అపూర్వ విభవముతో పాటు మా ఈ కన్యను పరిగ్రహించవలేదా చెప్పుము.